దిగుడు దిగుడు. హలో చెప్పిన వాళ్ళు ఎంత ఎంత కడుతున్నారు కదా, మిగతా ఏమైనా ఉంటే 50,000 నేను ఇస్తా కానీ ఇచ్చేసి అదే చేద్దామని అంటున్నా. ఈ అన్న ఉడుకు హాస్పిటల్ నుంచి ఇవన్నీ డిశ్చార్జ్ అయ్యింది. సమ్మక్క సారలమ్మ సన్నిధిలోకి మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ 4 రోజుల మహాజాతరలో, మహాఘట్టంలో మీరందరూ కూడా మాతో పాల్గొనడానికి వచ్చి ఈ యొక్క సమ్మక్క సారలమ్మ వైభవాన్ని, జాతర యొక్క గొప్పతనాన్ని, జరుగుతున్న తీరును ప్రపంచానికి చాటడం కోసం వచ్చినటువంటి మీడియా యాజమాన్యానికి, స్టాఫ్ అందరికీ పేరు పేరున ప్రింటు, ఎలక్ట్రానిక్, అదేవిధంగా ఇతర ఛానల్స్ అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి అసలైన మహాఘట్టం మరికొన్ని గంటల్లో రాబోతుంది. ఇప్పటికే మహబూబాబాద్ జిల్లాలో కలిగినటువంటి మన ములుగు నియోజకవర్గం మహబూబాబాద్ జిల్లా గంగారం ఉమ్మడి పాకాల కొత్తగూడెంలోని నూతన గంగారం మండలం నుంచి సమ్మక్క భర్త అయినటువంటి పగిడిద్దరాజు మరి పూజారుల ద్వారా వారు బయలుదేరడం జరిగింది. ఈరోజు నైటు లక్ష్మీపురం దగ్గర, గోవిందరావుపేట మండలంలోని లక్ష్మీపురం దగ్గర ఆ పూజారులు పగిడిద్దరాజుతోటి అక్కడ మరి నైట్ హాల్ట్ చేసి రేపొద్దున బయలుదేరి రేపు ఈ టైం వరకు మరి ఇక్కడికి రావడం జరుగుతుంది. అదేవిధంగా అసలైన ఘట్టం రేపటి నుంచి మొదలు కాబోతుంది. 2 సంవత్సరాలకు ఒకసారి ఎదురు చూసేటువంటి సమ్మక్క సారలమ్మ జాతర రేపు అంటే బుధవారం 21వ తారీఖు నుంచి మొదలు కాబోతుంది. రేపు ఉదయం ఏటూరు నాగారం మండలంలో కలిగినటువంటి కొండాయి గ్రామం నుంచి మరి గోవిందరాజులు బయలుదేరుతారు. అదేవిధంగా రేపు సాయంత్రం మరి ఈ టైంకు ఇక్కడ పక్కనే ఉన్నటువంటి కన్నెపల్లిలో కొలువుదీరినటువంటి సారలమ్మ కన్నెపల్లి నుంచి ఇక్కడికి రాబోతున్నారు. ఈ ముగ్గురు దేవుళ్ళు పగిడిద్దరాజు, గోవిందరాజు, సారలమ్మ వారి వారి వంశస్థులు వారిని అత్యంత నిష్ఠతో, పవిత్రతతో, ఆదివాసీ సాంప్రదాయాలతో మరి తీసుకొచ్చి గ్రామంలో ఉన్నటువంటి ఇంకొక గుడిలో అన్ని దేవతలు కలిసి మళ్ళీ గద్దెల మీదకి రేపు సాయంత్రం 5-6 గంటల మధ్య గద్దెల మీదకి రాబోతున్నటువంటి ఈ మహోత్సవానికి, ఈ మహాజాతరకు, ఈ మహాఘట్టానికి అశేషంగా లక్షలాదిగా భక్తులు బస్సుల ద్వారా, ప్రైవేట్ వెహికల్స్ ద్వారా, ఎడ్ల బండ్ల ద్వారా, మరి ఎట్లా వీలైతే అట్లా ఏ దారి అయితే ఆ దారిలో ఈ యొక్క ప్రాంతానికి ఇప్పటికే లక్షలాది మంది భక్తులు చేరుకోవడం జరిగింది. కాబట్టి ఈ యొక్క మహాఘట్టం రేపటి నుంచి 21వ తారీఖు నాడు సాయంత్రం ఈ టైంకు పగిడిద్దరాజు, గోవిందరాజు, సారలమ్మ గద్దెల మీదకి ఎక్కబోతున్నారు. 22వ తారీఖు నాడు మరి చిలకల గుట్ట నుంచి తల్లి సమ్మక్క, ఎస్పీ గారు, కలెక్టర్ గారు, మేము ఇతర అధికారులు, ఆదివాసీ పూజారులు, యువకులు, మీరు, మేము అందరం కలిసి మరి సమ్మక్కకు గౌరవ వందనంగా ఎస్పీ గారి చేతుల మీదుగా గాల్లోకి తుపాకీతో కాల్పులు జరిపించి గౌరవ వందనం తర్వాత సమ్మక్క వనంలో నుంచి, చిలకల గుట్టలో నుంచి జనంతో నిండి ఉండేటువంటి ఈ గద్దెల మీదకి ఎక్కబోతున్నారు.
అంటే బేస్తవారం సాయంత్రం నుంచి శనివారం సాయంత్రం వరకు, అంటే 24వ తారీఖు సాయంత్రం వరకు నలుగురు దేవుళ్ళు జనంలో ఉంటారు. ఆ తర్వాత సాయంత్రము సాటర్డే ఈవినింగ్ మళ్ళీ తిరిగి వనప్రవేశం వారిని చేయడం జరుగుతుంది. ఇది ఈ 4 రోజుల మహాఘట్టం. మీరు ఏ నెల చూసుకో, ఏ తారీఖైనా రాని, తారీఖుతో సంబంధం లేదు, ఏ నెలలన్నా రావచ్చు. కానీ 4 రోజుల జాతర. బుధవారం సారలమ్మ, పగడిద్దరాజు, గోవిందరాజు గద్దెల మీదకి వస్తారు. బేస్తవారం రోజు సమ్మక్క గద్దెల మీదకి వస్తారు. శుక్రవారం నాడు అందరూ దేవతలు ప్రజలందరికీ దర్శనం ఇచ్చి మొక్కుల చెల్లింపు కార్యక్రమం ఉంటుంది. శనివారం రోజు సాయంత్రము తిరిగి వనప్రవేశం. మరి 2 ఏళ్ళు వారు ఎక్కడైతే అడవులలో ఉంటారో ఆ ప్రదేశాలకు మరి పూజారులందరూ కూడా తీసుకెళ్లేటువంటి మహా కార్యక్రమం. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి సమ్మక్క సారలమ్మ భక్తులు, దేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి భక్తులందరూ కూడా ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి జరిగేటువంటి ఈ మహాఘట్టం, మహాజాతర కోసం 1000 కళ్ళతో ఎదురు చూసేటువంటి ఈ యొక్క జాతర మరి కొన్ని గంటల్లో జరగబోతుంది. కాబట్టి మరి ఇక్కడికి వచ్చేటువంటి భక్తులందరూ కూడా కుటుంబ సమేతంగా క్రమశిక్షణతోటి తరలి రావాలని పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా వచ్చేటప్పుడు కూడా వాహనాలు జాగ్రత్తగా బస్ డ్రైవర్స్ కానీ, ప్రైవేటు వాహనదారుల యొక్క డ్రైవర్స్ కానీ ఎలాంటి తొందరపాటు లేకుండా, మీకు హన్మకొండ నుంచి ఇక్కడ వరకు కూడా 4 లైన్ వే ఉంది మనకు పసర దాకా, దాదాపుగా మంచి రోడ్లు కూడా వెడల్పైనాయి. అదేవిధంగా తాడువాయి నుంచి కూడా ఇక్కడికి కూడా రోడ్స్ వెడల్పైనాయి, కొత్త దారులు కూడా డెవలప్ చేయడం జరిగింది. కాబట్టి తొందరపడొద్దు, అందరూ నిదానంగా రావాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం. మంచినీటి సౌకర్యం కూడా ఎట్లా వీలైతే అట్లా విస్తృతంగా, ఎందుకంటే ఎండల తీవ్రత పెరిగిన దృష్ట్యా మంచినీళ్ళ సంఖ్యను అంటే ప్లేసెస్ కూడా ఎక్కువ పెడుతున్నాం. బంగారం కూడా ఇప్పుడు మనకు మరి కమిషనర్ గారు, ఎండోమెంట్ కమిషనర్ గారు కూడా ఉన్నారు. ఎక్కడ పెట్టి భక్తులకు ఇవ్వాలి అనేటువంటి ప్లేసెస్ కూడా మేము తొందరలోనే డిసైడ్ చేస్తాం. ఇప్పుడు ఈరోజు డిసైడ్ చేస్తాము. ఎందుకంటే రద్దీ భక్తులు ఆగకుండా వాళ్ళకు బంగారం చేరాలి అనేది మా యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి అది ఎట్లా చేర్చాలనేది కూడా ఈరోజు వారితో మాట్లాడి నైట్ డిసైడ్ చేసి మరి రేపటి నుంచి ఆ కార్యక్రమం కూడా పెట్టడం జరుగుతుందని తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు ఏషియాలోనే అతిపెద్ద ఆదివాసీ గిరిజన జాతర శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర. ఈ జాతరను జాతీయ పండుగగా కూడా గుర్తించాలని గత 10 సంవత్సరాలుగా మేమందరం కోరుకుంటా ఉన్నాం. కానీ ఇప్పటి వరకు అలాంటి ప్రకటన కేంద్రం నుంచి రాకపోవడం బాధాకరం. రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకొని సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మరి 110 కోట్లను ఈ దేవాలయ అభివృద్ధికి, ఈ జాతరకు వచ్చేటువంటి భక్తుల సౌకర్యార్థం కేటాయించడం జరిగింది. మరి మహాలక్ష్మి పథకం కింద ఉచిత బస్సు ప్రయాణం మహిళలు, ముఖ్యంగా దేవతలు మహిళలు, అత్యంత పేరు గడించినటువంటి మహిళలు ఈరోజు ప్రజలందరి యొక్క కొంగు బంగారంలా కోరికలు తీరుస్తున్నారు కాబట్టే కోట్లాది మంది భక్తులు వస్తున్నారు. ఇప్పటికే 58 నుంచి 60 లక్షల మంది దాదాపు గత 2 నెలల నుంచి మరి వచ్చిండ్రు అనేటువంటిది పోలీసు అధికారుల యొక్క అంచనా. అది ఈ 4 రోజుల ప్రయాణంలో దాదాపుగా కోటి దాటే అటువంటి అవకాశం ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి జిల్లాలో కూడా మేము 21 నుంచి 24 వరకు ములుగు జిల్లాలో మరి హాలిడే ఇవ్వడం జరిగింది. 22nd entire ఆయన ఇచ్చినాక ముందు ఇస్తే బాగుండు. ఉమ్మడి జిల్లాలో కూడా హాలిడే ఉంది. అదేవిధంగా తొందరలోనే ఇది రాష్ట్ర పండుగ కాబట్టి ఏ స్థాయిలో హాలిడేస్ ఇవ్వాలో సీఎం గారు కూడా తొందరలోనే మరి ఆర్డర్ ఇవ్వబోతున్నారు. ఎందుకంటే 1996లో నాటి గవర్నమెంటు స్టేట్ ఫెస్టివల్గా గుర్తించడం జరిగింది. అప్పటి నుంచి సీఎంలు కూడా ఈ స్టేట్ ఫెస్టివల్కి రావడం ఆనవాయితీగా ఉంది. మన సీఎం రేవంత్ రెడ్డి గారు వారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ, ఎంపీగా ఉన్నప్పుడు కానీ వారి యొక్క హాస్య జోడో పాదయాత్ర, ఎన్నికలకు ముందు తీసుకున్నటువంటి పాదయాత్ర కానీ, మరి అనేక సందర్భాల్లో సమ్మక్క సారలమ్మకు వచ్చినటువంటి భక్తుడే కాబట్టి వారు కూడా ఈసారి వస్తున్నారు. గవర్నర్ గారు వస్తా అని మాట ఇచ్చిర్రు. ఇంకా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు కూడా వస్తా అని చెప్పడం జరిగింది. మండలి చైర్మన్ గారు, స్పీకర్ గారు, ఇతర ఎమ్మెల్యేస్ అందరూ ఇప్పటికే కొంతమంది వచ్చిపోతూ ఉన్నారు. ఇతర మంత్రులు కూడా వస్తా అని మరి చెప్పడం జరిగింది. మేము ఒక్కటే ఇవాళ విఐపీల తాకిడి, అంటే విఐపి పాసుల యొక్క తాకిడి ఒత్తిడి పెరుగుతుంది కాబట్టి విఐపీలు అందరూ కూడా సామాన్యులను ఇబ్బంది పెట్టకుండా మన యొక్క పర్యటన, మన యొక్క దర్శనాలు ఉండే విధంగా జాగ్రత్త పడాలని కూడా కోరుతూ వారందరినీ కూడా మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎందుకంటే ఎక్కడ చిన్న పొరపాటు జరిగిన పోలీస్ డిపార్ట్మెంటు అలర్ట్గా ఉండడంతో మీకు ఎక్కడన్నా భక్తులకు ఇబ్బంది అనిపించవచ్చు. అట్లనే పోలీసు డిపార్ట్మెంట్కి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ప్రజలందరినీ ఎంతో దూరం నుంచి అటువంటి భక్తులు కానీ విఐపీలు కానీ ఎవరొచ్చినా వారిని స్మూత్గా డీల్ చేసి గౌరవంతో మరి ఆ ట్రాఫిక్ సమస్యల నుంచి అధిగమించే విధంగా అందరం కృషి చేయాలని ఈ జాతరలో దాదాపుగా 16 నుంచి కింది స్థాయి 20,000 ఉద్యోగుల వరకు పనులలో ఉన్నారు. 11,000 మంది, 12,000 మంది పోలీస్ సిబ్బంది కూడా 3 రోజుల క్రితమే ఇక్కడికి వచ్చి ఉన్నారు. వారందరూ కూడా వారి వారి పోస్టులలో వారిని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మీరు చూస్తే శానిటేషన్ పెంచినాం, డ్రింకింగ్ వాటర్ పెంచినాం, బస్ స్టాండ్ ఏరియా పెంచినాం, బస్సుల ఏరియా పెంచినాం, లైటింగ్ పెంచినాం, పార్కింగ్ ప్లేసెస్ పెంచినాం, స్నానాలు చేసే ఏరియా పెంచినాం, మీడియా పాయింట్ పెంచినాం, రోడ్ల విస్తీర్ణం కూడా కొత్త రోడ్డు కూడా కాలువపల్లి నుంచి అటు మంతిని మాదేపూర్ నుంచి వచ్చేటువంటి వాళ్లకు ఊరట్టం దాకా పెంచినాం. పోలీస్ అధికారులు మేమంతా కలిసి మ్యాక్సిమం దగ్గరికి గద్దెల దాకా వచ్చే విధంగా భక్తులను అందరినీ ఇక్కడ దాకా వచ్చే విధంగా వాళ్ళ వెహికల్స్ అన్నీ కూడా ఊరట్టం నుంచి డైవర్ట్ చేసి దగ్గరికి వచ్చి ఇదంతా నిండిన తర్వాతనే మళ్ళీ నార్లాపూర్ ఏరియాలో ఆపుతాం. ఈ రోజు వరకు కూడా ఆటోలకు మేము దేవుని దగ్గర వరకు కూడా భక్తులు వచ్చేందుకు పర్మిషన్ ఇచ్చి ఆటోలు కూడా దాదాపుగా నెల 2 నెలల నుంచి ఇక్కడ నడిపించినాం భక్తులందరి దగ్గర రావడం కోసం. అది కొంచెం కొంచెం అక్కడక్కడ ఇబ్బంది అనిపించిన భక్తుల సౌకర్యార్థం. బస్సు అయితే ఇక్కడనే ఉంది, బస్సులు అయితే ఇక్కడే దగ్గర స్టేడియం అంటే క్యూ లైన్లకు. కాబట్టి బస్సులలో వచ్చేటువంటి వాళ్ళకు కూడా దిగంగానే ఇంగ్లీష్ మీడియం స్కూల్ దగ్గర దిగంగానే క్యూ లైన్లు ఉంటాయి, క్యూ లైన్ల నుంచి ఇక్కడ రావచ్చు. కాబట్టి అందరూ కూడా స్వీయ క్రమశిక్షణ పాటిస్తూ అందరూ దర్శనానికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా బ్యాటరీ వెహికల్స్ కూడా 2 బ్యాటరీ వెహికల్స్ కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా మరి అంబులెన్స్ బైకులు కూడా 42 పెట్టి 40 పెంచినాం. గతంలో 10, 8 అట్లుంటే ఈసారి దాదాపు 40 బైక్ అంబులెన్స్లు, ప్రాథమిక చికిత్స ప్రైమరీ ట్రీట్మెంట్ అనేది కూడా దాంట్లో ఉంటుంది, ఇబ్బంది లేకుండా. అట్లా ప్రతి చోట మేము జాగ్రత్తలు తీసుకున్నాం. ఇంకా కూడా వచ్చేటువంటి ప్రతి విన్నపాన్ని తీసుకొని చేస్తామని తెలియజేస్తూ అందరికీ మనస్ఫూర్తిగా అన్ని రకాల ఏర్పాట్లు ఉన్నాయి. కుటుంబ సమేతంగా తల్లులను దర్శించుకునేటువంటి మహా గొప్ప మహాఘట్టం ఈ 4 రోజులు కాబట్టి తరలి రావాల్సిందిగా ఈ ప్రాంత బిడ్డగా, ఆ జాతి బిడ్డగా, ఈ ప్రాంత ఆడబిడ్డగా మరి మీ అందరి ప్రతినిధిగా చేతులెత్తి నమస్కరిస్తూ, క్యూ లైన్లు కూడా చాలా విస్తృతంగా ఉన్నాయి. స్వీయ క్రమశిక్షణ అనేది ఇంపార్టెంట్. ఒకరి మనం ఏదో చేస్తే ఎవరికన్నా ఇబ్బంది కానీలే, నేను మంచిగా పోతే చాలా అనేది వద్దు, నేను బాగుండాలి, నాతో పాటు అందరూ కూడా దర్శనం బాగా జరగాలనుకోవాలి. ఎక్కడైనా కూడా కొంచెం స్పీడ్ డ్రైవింగ్స్ కూడా మానుకోవాలి, అక్కడక్కడ వాటితోటి ఇబ్బందులు ఎదురవుతాయి. కాబట్టి అట్లాంటి జాగ్రత్తలు కూడా పాటించాలని కోరుకుంటూ మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఇప్పుడు ఎండోమెంట్ కమిషనర్ గారిని మాట్లాడాల్సింది. ల్యాండ్ అక్విజిషన్ చేస్తాము, పెంచుతాము. కనీసం 100 ఎకరాలైనా తీసుకోవాలని, ఎందుకంటే చాలా వరకు ఎంక్రోచ్మెంట్లో ఉంది. ఇక్కడ ప్రజలను కన్విన్స్ చేసుకొని తీసుకోవాలి. అదే కాకుండా ఈ చరిత్ర మిగతా దేవుళ్ళకు మిగతా వారి కంటే ఇది ఈ ప్రాంతం యొక్క గొప్పతనం, ఈ దేవతల యొక్క గొప్పతనం వేరు. అంటే నేను ఎవరి దేవతలు వాళ్ళే ఉంటారు, బట్ ఈ చరిత్ర ఒక యుద్ధ భూమి. ఈ ప్రాంత ప్రజల కోసం తమ జీవితాలను పణంగా పెట్టినటువంటి తల్లులు ఈరోజు మా అందరికీ మనందరికీ దైవాలుగా ఉన్నారు. వారి చరిత్రను లిఖించాలి అని కూడా మేము అనుకుంటున్నాం. జంపన్న వాగులో కూడా, జంపన్న వాగు ఆ ప్రాంగణాన్ని, ఆ ప్రాంతాన్ని కూడా డెవలప్ చేస్తాం, పచ్చదనాన్ని పెంచుతాం, పర్యావరణాన్ని పెంచుతాం. తల్లుల యొక్క చరిత్రను 1000 ఏళ్ళు గుర్తుండే విధంగా ఇక్కడ శిల అంటే లిఖించాలని అనుకుంటున్నాం. తల్లుల యొక్క చరిత్ర 1000 ఏళ్ళు ఎన్ని సమాజాలు వచ్చినా చరిత్రను ఎవరు చెరిపేయకుండా ఉండాలి అనేది ఒక ఈ ప్రాంత బిడ్డగా, జాతి బిడ్డగా నేను భావిస్తూ ఉన్నాము. ఖచ్చితంగా ముఖ్యమంత్రి సీఎం గారు, మన సీఎం రేవంత్ రెడ్డి గారు దేవతకు సంబంధించి ఏ కోరికలు అడిగినా వారు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. వారు కూడా అనేక సార్లు ఈ ప్రాంతానికి వచ్చి వారి అంటే వారికి ఉన్నటువంటి భక్తిని కూడా చాటుకున్నటువంటి విషయం మీకు తెలుసు. తప్పకుండా అంటే జాతర అయిపోయిన తర్వాత నేను అనుకునేది పర్మనెంట్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ కోసం ఒక కమిటీ వేయాలనుకుంటున్నాం, అది అధికారులతోటి, అదేవిధంగా తల్లుల యొక్క చరిత్ర తెలిసినటువంటి మేధావులతోటి, పూజార్లతోటి, ఆదివాసీ సంఘాలతోటి ఇట్లా ఒక కమిటీ వేసి ఈ ప్రాంత అభివృద్ధి అథారిటీ కమిటీ లాగా ఒకటి ఏర్పాటు చేసుకొని జాతరప్పుడే మనం డెవలప్మెంట్ యాక్టివిటీస్ అంటే కోట్ల రూపాయలు వృధా కూడా అవుతాయి. అంటే అప్పటికప్పుడు ఇది తెస్తాము, ఇది మళ్ళీ 3 రోజులకి మళ్ళీ వెళ్ళిపోతుంది. ఇట్లా పర్మనెంట్గా కొన్ని చేస్తూ, ఇంకోటి ఏంటంటే పర్మనెంట్గా ఎన్ని కోట్ల మందికైనా మనం బిల్డింగ్లు కట్టియలేము. చెట్లను పెంచడం ద్వారానే ఇప్పుడు ఎండలు బాగా ముదిరినాయి, ఎన్ని లక్షల మందికి ఇండ్లు ఇవ్వగలుగుతాం. కాబట్టి ఈ సమస్య పరిష్కారం కావాలంటే కూడా రైతులను కూడా వాళ్ళ పొలాలలో చెట్ల పెంపకానికి ప్రోత్సహించాలి. మేము గవర్నమెంట్ తీసుకునేది కూడా చెట్ల పెంపకానికి, అదేవిధంగా తల్లుల యొక్క చరిత్ర మాత్రం లిఖించే ఒక గొప్ప శిలాశాసనం లాగా అది ఏ రూపం ఉండాలి అనేది ఇంకా నా మైండ్లో రాలే, బట్ వాళ్ళ హిస్టరీ మాత్రం చిరస్థాయిగా ఉండాలనే కోరికతో ఉన్నాం.
అంటే
అంటే సమ్మక్క సారలమ్మ అక్క చెల్లెలు అనే సినిమా వచ్చింది. కానీ యాక్చువల్గా మనకు తెలిసిన స్టోరీ ఏంటంటే తల్లి కూతుళ్ళు, ఇట్లా రకరకాలుగా మారుస్తున్నారు. అక్కడికి వస్తే ఒరిజినల్ స్టోరీ ఇదా అనేది తెలియజేసే ఒక ఉండాలి. ఎట్లా అది ఏ రూపంలో ఉంటే బాగుంటుంది అనేది కూడా మేము కొంతమందితో చర్చిస్తూ ఉన్నాం.
చాలా పరిశోధన చేయాల్సిన
సమ్మక్క సారలమ్మ జాతర మీద, దేవుళ్ళ మీద బుక్కులు రాసినటువంటి స్కాలర్స్ ఉన్నారు, పిహెచ్డి స్కాలర్స్ ఉన్నారు. కానీ దాంట్లో రియాలిటీకి దగ్గరగా, వాస్తవ చరిత్రకు దగ్గరగా ఎవరెవరు ఉన్నారో వాళ్ళని వెతుకుతున్నాం. ఇప్పుడు మన దగ్గర జయధీర్ తిరుమలరావు లాంటి వాళ్ళు కొంత ఆదివాసీల గురించి పరిశోధన, పాండురంగారావు లాంటి వాళ్ళు కాకతీయుల చరిత్ర, ఆ చరిత్రలో ఇక్కడ అంటే ఆ కాలంలోనే వీళ్ళు ఇదైనారు కాబట్టి సమ్మక్క సారలమ్మ వాళ్ళకు కూడా కొంత స్టోరీ ఉంది. అట్లాంటి మేధావులు ఎవరెవరు ఉన్నారో ఫస్ట్ వాళ్ళని మేము వెలికి అంటే తెలుసుకొని వాళ్ళని కలిసి ఒరిజినల్ స్టోరీ ఇక్కడికి వచ్చే విధంగా గుర్తు అంటే 1000 ఏళ్ళు ప్రజలకు చరిత్రను ఎవరు చెరిపేసినా చెరగకుండా ఉండే విధంగా మీ అందరి సహకారంతో, పూజారుల సహకారంతో, ప్రజల సహకారంతో అందరం కలిసి ఈ యొక్క ప్రాంతానికి గొప్ప ప్రాధాన్యత ఉండే విధంగా ఏర్పాటు చేయాలనేది ఒక చిన్న ఊహ, అంటే ఉన్న మైండ్ తోటి. అది మీ అందరి సహకారం ఉంటే తప్పకుండా సక్సెస్ చేస్తాం. నెక్స్ట్ మినీ జాతర వరకు ఆ రూపం తీసుకురావాలని అనుకుంటున్నాం.
అంటే ఏ
వాస్తవానికి ఎప్పటికప్పుడు నేను కానీ, కలెక్టర్ గారు కానీ, ఎస్పీ గారు, ఇంకా ఇక్కడ పిఓ, అడిషనల్ కలెక్టరు, ఎండోమెంటు, మేము పూజారులం ఎప్పటికప్పుడు ఏ రోజుకి ఆ రోజు వచ్చే సమస్యలన్నీ కూడా ఎప్పటికప్పుడు పరిశోధన అంటే తీసుకుంటూ ఇట్లా చేయాలి అట్లా చేయాలని ఎప్పటికప్పుడు ఏర్పాటు చేసుకున్నాం. ట్రయల్ రన్ అయిపోయింది వాస్తవానికి. సరే, ఇన్ని రోజులు ట్రయల్ రన్లో 3 లక్షలు, 5 లక్షలు, 10 లక్షలు, ఇప్పుడు కోటి మంది వచ్చే అటువంటి అవకాశం ఉంటుంది. అప్పుడు 100 బస్సులు, 50 బస్సులు, ఇప్పుడు 5-6 వేల బస్సులు, ఇట్లా ఉంటుంది. ఏ రోజు ఆ రోజు ఇప్పుడు టెన్షన్, అంటే ఏ రోజుకి ఆ రోజు జాగ్రత్తగా ఉండాల్సిందే. అధికార యంత్రాంగం కానీ, పోలీసులు ముఖ్యంగా అధికారులు, తర్వాత ఈ మిగతా కలెక్టర్స్ కానీ వీళ్ళందరినీ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వాళ్ళని అందరినీ కూడా ఇక్కడికి తీసుకురావడం జరిగింది. నోడల్ ఆఫీసర్స్గా ఉన్నారు. తర్వాత ఆయా ట్రాఫిక్, మనకి ఎప్పుడు కూడా ట్రాఫిక్ ఒకటి ఇష్యూ, తర్వాత క్యూ లైన్లు, తర్వాత శానిటేషను, డ్రింకింగ్ వాటర్, దేవుళ్ళని తీసుకొచ్చి గద్దెల మీదకి పెట్టే ప్రొసెషన్ తీసుకొచ్చే ఆ గొప్ప కార్యం, వీటికి సంబంధించి కూడా వాళ్ళంతా ట్రయల్ రన్ చేసుకున్నారు పోలీస్ అధికారులంతా. రోప్వే పార్టీ అవన్నీ 2 రోజుల నుంచి వాళ్ళు కూడా చేసుకున్నారు. కాబట్టి ఏం ఇబ్బంది ఉండదు, మంచిగా జరుగుతుంది. గతంలో చిన్న చిన్న లోపాలు ఉంటే కూడా అవి సరి చేసుకొని ఈసారి అట్లాంటి వాటికి ముందే కౌన్సిలింగ్ చేసిర్రు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా. పోయినసారి కొంత ఏమంటారు శివశక్తులు వేరే వాళ్ళు వచ్చి ఆ దేవుడి మీద పడడంతో కొంత సంఘాల అంటే ఆదివాసీ పూజారులకు వాళ్ళకు ఇట్లా గొడవలు అయినాయి. వాళ్ళతో కూర్చొని మీరు దర్శనం వేరే అప్పుడు చేసుకోండి, మీద పడొద్దు దేవుడి మీద, ఎంతో అట్లాంటి కొన్ని ఉంటాయి కదా భావాలు, ఎవరి మనోభావాలను మనం గాయపరచకూడదని కూడా వాళ్ళకు కూడా ఈరోజు కౌన్సిలింగ్ చేసారు. అట్లా ఏ రోజు ఆ రోజు మనకు పోయినసారి ఏమేమి ప్రాబ్లమ్స్ వచ్చినాయి, అంతకుముందు ఏమేమి వచ్చినాయి, అవన్నీ సరి చేసుకుంటూ అధికారులందరూ కూడా కూర్చొని ఆ పనిలో ఉన్నారు. ఇబ్బంది ఏముండదు. మీరందరూ మన యొక్క జాతి ఈ ప్రాంతం యొక్క, ఈ దేవతల యొక్క గౌరవాన్ని, జాతర తీరును బయటి ప్రపంచానికి ఇంకా విస్తృతంగా తీసుకెళ్తే ఆ తల్లుల యొక్క గొప్పతనం తెలుస్తుంటే చాలామంది వస్తారు. మీరు మొన్న మీ ఛానల్స్లలో కూడా మేము చూసినాము, చాలామంది కొత్త కొత్త వాళ్ళు వస్తున్నారు. జాతర అంటే ఎట్లుంటుందో చూస్తామని వచ్చేటోళ్ళు ఉన్నారు. ఇప్పటి వరకు ఏంటంటే సాంప్రదాయబద్ధంగా మా తాత వచ్చిండు, మా తండ్రి వచ్చిండు, ఇప్పుడు నేను వచ్చిన, నా కొడుకు వచ్చిన, పిల్లలు వచ్చి ఇట్లా వస్తున్నాం. కానీ అసలే సంబంధం లేనటువంటి వాళ్ళు కూడా మీడియా ద్వారా చూసి చూడాలి ఏంటిదో అని వస్తున్నారు. కాబట్టి అలాంటి వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఆహ్వానం పలుకుతున్నాం. మీ అందరి యొక్క సహకారాన్ని కోరుతా ఉన్నాం. మరి మీరు ఏమన్నా మాట్లాడితే ఒక్క నిమిషం.
20 acres already land.
ఎకరాలు మన కంట్రోల్లోకి ఈ మధ్య కూడా మేము ల్యాండ్ అంతా కూడా సరి చేసినాం. జాతర అయిపోయిన తర్వాత హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం. ఇంకొక 50 ఎకరాలను కూడా ట్రై చేస్తున్నాం. ఎందుకంటే చెట్ల పెంపకం జరగాలి, ఆ తల్లుల యొక్క చరిత్ర లిఖించే ఒక మంచి శిలాశాసనం లాగా ఉండాలి. తర్వాత జంపన్న వాగుకు కూడా మా చిన్నతనంలో చూస్తే వాగు చుట్టూ చెట్లు ఉండేది, మంచిగా స్నానాలు చేసేది, ఆ చెట్ల కాడ సేద తీరేది. ఇప్పుడు మొత్తం ఎండ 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 అయిపోయింది. వాస్తవానికి భక్తులకు స్నానాలకు బురద ఉండొద్దని మనం అది చేసినాం, కానీ చెట్లు కూడా ఉండడం అవసరం. అటుపక్క ఇటుపక్క కూడా ల్యాండ్ అక్వజిషన్ చేసి ఆ నదికి, అంటే గోదావరి నది ఎంబటి, అది మన జంపన్న వాగు ఎంబటి ఒక ఎకరం ఎడల్పా లేకుంటే ఒక ఎంతో కొంత మొత్తం ల్యాండ్ తీసుకొని చెట్ల పెంపకం, ఒక పచ్చదనం పెంపకం, నీళ్లు కూడా కల్మషం అంటే కలుషితం లేకుండా. లాస్ట్ టైం మన 9 కోట్లతో, అది కూడా వాస్తవంగా మేము చాలా రోజులు కొట్లాడినాం, ఎందుకంటే నీళ్లు కావాలి, చెక్ డ్యాములు కావాలని. అయితే రైతులందరూ ఏమన్నారంటే చిన్నగా కట్టాలంటే కాంట్రాక్టర్లు కొంత పెద్దగా కట్టేసారు, 9 కోట్లతో కట్టారు, కోటి రూపాయలతో కూల్చేసారు. అది అప్పటికే కట్టేటప్పుడు రైతులు అబ్జెక్షన్ చెప్పిర్రు, మేము చెప్పినాం, అన్నీ చెప్పినా కూడా ఇక కొంతమంది కాంట్రాక్టర్లు కొంతమంది రకరకాల ఉన్నాయనుకోండి, కట్టేసిర్రు, కూలగొట్టిర్రు, ఏం లేవు ఇప్పుడు ఆనవాళ్ళు. కాబట్టి చిన్నగా ఇప్పుడు ఊకే నీళ్ళ కోసము ఇసుక దిబ్బలు, ఇసుక ఇదంతా అవుతుంది. కనీసం చిన్న మత్తడిలాగా మోకాళ్ళ వంటి నీళ్ళు ఆగేటట్టుగా ఉంటే ఈ డబ్బు కూడా వృధా కాదు. ప్రతిసారి కోట్ల రూపాయలు ఆ ఇసుక వాటి కోసం వేసే కార్యక్రమం కూడా, నీళ్ళు ఆపడం కోసం ఇసుక కోసం వేస్తున్నాం. అది కూడా కాకుండా ఇట్లా కొన్ని కొన్ని ప్రాథమికంగా మా ఎక్స్పీరియన్స్ తోటి ఇట్లా చేస్తే బాగుండు, ఇట్లా చేస్తే బాగుండు అని ఉంది. ఇవన్నీ శాస్త్రీయంగా జరగాలంటే ఒక మంచి మేధావులను, టెక్నికల్గా అవగాహన ఉన్నటువంటి ఇంజనీర్లను, ఇవన్నింటితో కలిపి ఒక స్పెషల్ కమిటీ వేసి నిరంతర అభివృద్ధి అనేది జరుగుతుంది, స్వాస్థ్య అభివృద్ధి అనేది జరుగుతుంది. అట్లా చేయాలని ఆలోచనతో ఉన్నాం.
గంటలకు మీకు అందరికి కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. వివిధ రాష్ట్రాల నుంచి కూడా కళా బృందాలు మరి మన ఆదివాసీ మ్యూజియంలోకి రావడం జరిగింది. ఈ క్యూ లైన్కి ఎదురుగా మన ఏదైతే బస్టాండ్ నుంచి వస్తుంటే left side English medium school పక్కన, గ్రామ పంచాయతీ పక్కన ఆదివాసీ మ్యూజియం ఉంది. అనేక సాంప్రదాయక జీవన వస్తువులు, మన తాతలు ముత్తాతల నుంచి వాడినటువంటి వస్తువులు మరి అందులో భద్రపరచడం జరిగింది. ఈ రోజు నుంచి అక్కడ ఇలవేల్పులు, మా ఖమ్మం, వరంగల్, ఇటు కరీంనగర్ నుంచి వచ్చేటువంటి ఇలవేల్పులు, మా అంటే జాతుల ఇప్పుడు గోత్రాలు, గొట్లు, ఇవన్నీ వాటి యొక్క చరిత్ర, దేవతల యొక్క చరిత్ర, ఇవన్నీ కలిపిన ఇలవేల్పుల పండుగ కూడా రేపటి నుంచి ఆడ స్టార్ట్ అవుతుంది. ఈరోజు దాదాపుగా 4 రాష్ట్రాలు, 5 రాష్ట్రాల కళా బృందాలు కూడా అక్కడికి రావడం జరిగింది. మిమ్మల్ని అందరినీ కూడా ట్రైబల్ ఆదివాసీ మ్యూజియంలోకి 8 గంటలకు ఆహ్వానిస్తున్నాం. వీలు చూసుకొని మీరు అందరూ మా మీడియా సోదరులందరూ కూడా అక్కడికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఇప్పుడు మేడం గారు చెప్పినట్టు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ తరఫున భక్తులకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. ముఖ్యంగా ఇప్పుడు దాదాపు 4.5 కోట్లతో పనులు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ పూర్తి చేసింది. ఇప్పుడు ఇది భక్తులకు తొందరగా అయ్యేటట్టు దర్శనానికి ఏర్పాటు చేయడానికి అన్ని ఏర్పాటు చేశాము. తర్వాత ఇప్పుడు మేడం గారు చెప్పినట్టు ప్రసాదం కూడా ఈసారి డిస్ట్రిబ్యూట్ చేయడానికి కలెక్టర్ గారు, మేడం గారితో, మినిస్టర్ గారితో, ఎస్పీ గారితో డిస్కస్ చేసి ఎక్కడ వీలైతే రద్దీ లేకుండా, ఇబ్బంది లేకుండా ఏ పాయింట్లు చేస్తే ఇప్పుడు నిర్ణయం చేస్తాము. తర్వాత ఇదే కాకుండా ఎవరన్నా భక్తులు రాలేకపోతే కూడా వాళ్ళకు ఆన్లైన్లో బంగారం ఆఫర్ చేయడానికి మీ సేవ ద్వారా, ఆర్టీసీ ద్వారా మనకు ఏర్పాటు, పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా ఏర్పాటు చేశాము. అది 60 రూపీస్ పర్ కేజీ వాళ్ళు కడితే వాళ్ళ పేరు మీద మనం ఇక్కడ ఆఫర్ చేస్తాము. అదే కాకుండా ప్రసాదంకి 225 రూపాయలు బుకింగ్ చేస్తే మీ సేవ ద్వారా, ఆర్టీసీ ద్వారా 299 రూపీస్ బుక్ చేస్తే కూడా వాళ్ళ ఇంటికి ప్రసాదం చేస్తాము. ఇంకా బ్యాటరీ ఆపరేటెడ్ వెహికల్స్ కూడా ఏర్పాటు చేశాము. సో ఈసారి ఇంకా పోయిన సారి కన్నా కూడా బాగా జరుగుతుందని ఆశిస్తున్నాను మీ సహకారంతో. ధన్యవాదాలు.